ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాజీవ్ యువ వికాసం ఏదైతే ఉందో ఆ పథకానికి సంబంధించి ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రుణాలు ఇచ్చేందుకు సిద్ధం, అయితే కానీ కొన్ని మార్పులు, కొత్త అప్డేట్ ఫైనల్ లిస్ట్లో అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రేపు క్యాబినెట్ భేటీ అయితే ఉండబోతుంది. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్లో ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతుంది, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ క్యాబినెట్ సమావేశం జూన్ ఐదు, ఇవాళ నాలుగు తారీఖు కాబట్టి రేపు ఐదు తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షత ఈ మంత్రివర్గ సమావేశం అయితే సచివాలయంలో మీటింగ్ కండక్ట్ చేస్తారనమాట, అందరు మంత్రులతో కలిసి. ఇక్కడ వచ్చేసి మనకు రాజీవ్ యువ వికాసం పథకం అయితే ఉంది కదా, ఈ పథకానికి సంబంధించి అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్లకు ఇప్పటికే అర్హుల లిస్టు రెండో విడత కొంతమంది పత్రాలు ఇవ్వడం, దాంతోపాటు భూభారతి వానాకాలం పంటలపైన కేబినెట్ చర్చ జరగనుందనమాట. ఇందులో వచ్చేసి ప్రధానంగా దరఖాస్తుల పూర్తి పరిశీలన తర్వాతనే రాజీవ్ వికాసం అర్హుల జాబితాను ప్రకటించాలని నిర్ణయం తీసుకున్నారు. కేబినెట్లో చర్చించిన తర్వాత రాజీవ్ వికాసం పైన తుది నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం అయితే ఉందన్నమాట. ఒక్కో అనర్హుడికి కూడా ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరదు అనేది అని చెప్పేసి అన్నారన్నమాట సీఎం రేవంత్ రెడ్డి. ఉద్యోగుల సమస్యలపైన డిప్యూటీ సీఎం నివేదిక అయితే ఇవ్వనున్నారన్నమాట. ఇవన్నీ కూడా అంటే రాష్ట్రంలో రేపు చాలా ఇంపార్టెంట్ మనకు అనర్హుల లిస్ట్ అనేది. మొత్తం పదహారు లక్షల మంది అప్లికేషన్ చేసుకుంటే ప్రభుత్వం ఐదు లక్షల మందికి ఇవ్వడానికి మొత్తం ఎనిమిది వేల కోట్ల రూపాయలు అనేది కేటాయించడం జరిగింది కదా. అయితే ఫస్ట్ విడత సెకండ్ విడత సంబంధించి ప్రభుత్వం ఆల్రెడీ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఇందులో వచ్చేసి పాన్ కార్డు సంబంధించి సిబిల్ అనేది కీలకంగా మారింది. ఇప్పటికే లిస్ట్ అనేది ఆల్రెడీ మండలాల వారిగా ఎంపీడీఓ, అదేవిధంగా సంబంధిత ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా ఫైనల్ చేసినట్టు తెలుస్తుంది. అయితే కొన్ని చోట్ల మరి ఎంతమందికి లిస్టు, దీనివల్ల ప్రభుత్వానికి సంబంధించి త్వరలోనే ఎలక్షన్లు అయితే ఉన్నాయి. వీటిని అన్నింటిని దృష్టిలో పెట్టుకొని సో మొత్తం మీద అయితే రాజీవ్ వికాసానికి సంబంధించినటువంటి లిస్ట్ అనేది ఎవరు అర్హులు ఏంటి మొత్తం ఐదు లక్షల మంది రిలీజ్ చేస్తామని చెప్పారు. మరి వాయిదా అయితే రిలీజ్ పెట్టారు కాబట్టి మరి ఎప్పుడు ఈ పథకానికి సంబంధించినటువంటి మంజూరు పత్రాలు కావచ్చు, లిస్ట్ అనేది రిలీజ్ చేయబోతున్నారు ఏంటనేది సో ఇక మనకు రేపు అనేది చెప్పనున్నారనమాట. రేపు కీలక నిర్ణయాలు అయితే తీసుకొని ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట.